Praise the Lord. Bible గ్రంథంలో అష్షూరు రాజు అనే వ్యక్తి ఒకరోజు రబ్షాకే అనే వ్యక్తి ద్వారా ఒక ఉత్తరాన్ని హిజ్కియాకి పంపిస్తాడు. ఆ హిజ్కియా ఆ ఉత్తరంలో ఉన్న మాటలు చదివినప్పుడు హిజ్కియా ఎంతగానో భయపడి ప్రార్థన చేయటం మొదలు పెడుతూ ఉంటాడు. ఆ ఉత్తరంలో ఏముంటుందంటే, హిజ్కియాని హతము చేస్తానని, నువ్వెంత, నీ అధికారం ఎంత, నీ దేవుడెంతని దేవుని కూడా దూషిస్తూ ఎన్నో మాటలు మాట్లాడుతూ ఆ ఉత్తరంలో ఉంటుంది. ఆ మాటలన్నీ చదివిన హిజ్కియా వెంటనే దేవుని మందిరములోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతడు ఎంతగానో ప్రార్థన చేసి ఎంతగానో ఏడుస్తూ దేవుని అడుగుతూ ఉంటాడు. అయితే అతని ప్రార్థన విన్న దేవుడు ఆ యొక్క మందిరములో యెషయా భక్తుడుంటే యెషయా భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడతాడు. అష్షూరు రాజు చెప్పిన మాటలకు నువ్వు భయపడవద్దు, నీ పట్ల నేను గొప్ప కార్యం జరిగిస్తానని దేవుడు హిజ్కియాకి ధైర్యాన్ని కలిగించినప్పుడు జరిగిన గొప్ప అద్భుతం ఏంటో తెలుసా? అక్కడ ఆ సైన్యములో, అష్షూరు రాజు సైన్యములో 1,85,000 మందిని దేవుడు హతము చేసేస్తాడు. దేవుడు హిజ్కియాని గెలిపించి అష్షూరు రాజుని దేవుడు ఓడిస్తాడు. ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలా సందర్భాల్లో కూడా మనము కూడా భయపడుతూ ఉంటాం. ఎవరైనా ఏదైనా మనల్ని చేస్తారని, లేకపోతే ఏదైనా సమస్యలు చూసి, ఏదైనా శోధనలు చూసి భయపడే వ్యక్తులు ఈరోజు చాలా మంది కూడా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు హిజ్కియాకి నువ్వు భయపడవద్దని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకంటే మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాదండి. మనుషులైన మాటలు ఇచ్చి తప్పుతారేమో కానీ దేవుడు నీకు మాట ఇచ్చి నీకు తోడుగా ఉంటానని చెప్పాడంటే నీ జీవితాంతం వరకు కూడా ఆయన నీ చెయ్యి అయితే వదిలిపెట్టే దేవుడు కాదు. ఈరోజు ప్రతి విషయానికి నువ్వు బాధపడుతున్నావేమో, ప్రతి విషయానికి భయపడుతున్నావేమో, ఈ కుటుంబాన్ని ఎలాగ నడిపించాలి, ఈ సమస్యలు ఎలాగ జయించుకోవాలి, ఈ వ్యాపారం ఎలా జరిగించాలి, ఈ ఉద్యోగంలో ఎలా మంచి నైపుణ్యతను సంపాదించుకోవాలని బహుశా రోజు నువ్వు ప్రతి విషయానికి కూడా బాధపడుతున్నట్లయితే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో భయపడవద్దు, ప్రతి విషయంలో ప్రార్థన చేయి. హిజ్కియాకి ఒక సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. ఆ సమస్యను బట్టి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈరోజు నీకు కూడా ఏ సమస్యలో, ఏ శోధనలో ఉన్నా నువ్వు కూడా ప్రార్థన చేయి. దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు జరిగించి దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో నిలిపే ఒకరోజు త్వరలోనే రాబోతుంది. ఆమేన్.